Hello guys, welcome back to my channel. నేను ఎప్పుడో చెప్పాను కదా మీషో గురించి, వంటలో ఉన్న ఆర్డర్స్ గురించి వచ్చి చెప్తానని. ఆ వీడియో టైం అయితే ఇప్పుడు వచ్చేసిందండి ఇది. ఇప్పుడు ఇది ఏంటంటే, నేను అసలు ఈరోజు నుంచి మీకు ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం, మీషోలో సెల్లింగ్ ఎవరికి లాభం, ఎవరికి నష్టం. నాకైతే ఫస్ట్ ఆర్డర్ వెంటనే వచ్చేసింది. వితిన్ 2 డేస్లో, నేను అప్లోడ్ చేసిన 2 డేస్కే నాకు మంచి ఆర్డర్స్ వచ్చింది. ఆర్డర్ వచ్చింది, ఇట్లా చక్కగా నీట్గా ప్యాక్ చేసాము, అన్నీ కూడా అయ్యాయి. నెక్స్ట్ రెండో ఆర్డర్ కూడా వచ్చింది, దాన్ని ప్యాక్ చేసాము. ఈవెన్ థర్డ్ ఆర్డర్ కూడా వచ్చింది. 3 డేస్ కంటిన్యూస్ ఆర్డర్స్ వచ్చాయి, అవన్నీ ప్యాక్ చేసాము. దాంతోపాటు నేను కొన్ని శారీస్ కూడా అప్లోడ్ చేశాను. శారీస్ కూడా నాకు ఆల్మోస్ట్ ఒక 3 శారీస్ మంచిగా సేల్ అయ్యాయి వెంటనే. అసలు నాన్ స్టాప్గా ఆర్డర్స్ వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అసలు. నాకు కాకపోతే మన సంతోషం ఎంతోసేపు మిగలదు. ఎందుకు మిగలదు అని ఎందుకు అంటున్నానంటే, యాక్చువల్గా నేను ఇక్కడ ఈ అమౌంట్లో నేను ఇంకా ఇలా చక్కగా ప్యాక్ చేసిన వాటిల్లో నేను నాకు యాడ్ చేసుకున్న మార్జిన్ జస్ట్ ఒక 35 రూపీస్, ఓన్లీ 35 రూపీస్ యాడ్ చేసుకున్నా. 35 నేను 3 ఆర్డర్స్ నేను డెలివరీ చేశాను. 3 ఆర్డర్స్లో ఒకటి రిటర్న్ వచ్చింది. చాలా అంటే అసలు యాజ్ it ఈస్గా నేను అదే పంపించాను. ఎందుకంటే నేనేమి ఐఫోన్స్ కానీ కెమెరాస్ కానీ యూజ్ చేయలేదు, నార్మల్ మొబైల్లోనే షూట్ చేస్తున్నాను. సో అందుకని నాకు మ్యాచింగ్ కుదరదు అనే అనడానికి అసలు అవకాశమే లేదు. యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టు పెట్టాం కాబట్టి. కానీ వాళ్ళు అదే రిటర్న్ పెట్టారు. సో ఇది ఇలా నాకు రిటర్న్ రావడం వల్ల నేను ఎంత నష్టపోయానంటే, రిటర్న్ అమౌంట్ 155 రూపీస్ ఛార్జ్ చేశారు. ఎగ్జాక్ట్లీ 155 రూపీస్. మనం 35 రూపీస్ నేను ఒక్కొక్క దానికి ఛార్జెస్ చేస్తే 2 ఆర్డర్స్కి వచ్చేసి నాకు 70 రూపీస్ వచ్చాయి. కానీ ఒక్క ఆర్డర్ తిరిగి రావడం వల్ల 155 రూపీస్ నేను ఎదురు ఛార్జ్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఇది లాభం అంటారా నష్టం అంటారా? ఇందులో నేను ఇన్వెస్ట్ చేసినటువంటి ఐటెం అంతా వేస్ట్ అయింది. 3 ఆర్డర్స్, ఆల్మోస్ట్ 3 ఆర్డర్స్ కూడా నాకు వేస్ట్ అయినట్టే. అక్కడ amount waste, investment waste, time, energy అంతా వేస్ట్ అయ్యింది. దట్టు నాకు రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చిన ఐటెం కూడా అసలు కస్టమర్స్ కూడా ఇలా ఉండడం చాలా తప్పండి. అసలు ఇట్లా ఎప్పుడు చేయకండి. నేను ఎంత బాధపడ్డానంటే రిటర్న్ వచ్చినప్పుడు కంటే కూడా ఎక్కువ బాధపడ్డా. ఎందుకనంటే క్వాంటిటీ నేను 24 టెసల్స్ పంపించాను. 24 టెసల్స్ పంపిస్తే దాంట్లోంచి కొన్ని టెసల్స్ తీసుకొని రిటర్న్ పంపించేటప్పుడు కొన్నే పంపించారు. అది ఇంకా తప్పు కదండి అసలు. బట్ అందరూ చేసేవాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళకేంటి ప్రాఫిట్ అంటే, ఈ శారీస్ ఒక్కొక్క దానికి మార్జిన్ 200 300 వేసుకునే వాళ్ళకి అనుకోండి, ఒకటి రిటర్న్ వచ్చిన ఒక 2 ఐటమ్స్ సేల్ అయినప్పుడు అది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. సపోజ్ శారీస్ కానీ పెద్ద పెద్ద జ్యువెలరీ ఐటమ్స్ కానీ సేల్ చేసే వాళ్ళకి పర్వాలేదు. కానీ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ సేల్ చేయాలని మాత్రం మీషోలో వెళ్ళడం అంత బెనిఫిట్ అని నేను అనుకోవడం లేదు, నా ఒపీనియన్ ప్రకారం అయితే. బట్ ఎవరన్నా కావాలి అనుకుంటే మా దగ్గర different different type of tassels ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. డైరెక్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి.
యాప్స్ ద్వారా అయితే అక్కడ ఉన్నవి మాత్రమే మీరు పర్చేస్ చేయగలుగుతారు. బట్ ఇలా మాకలా చేసే వాళ్ళకి మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన ఐటము. సో చూడండి, ఇప్పుడు మేము క్లిప్స్ చూపిస్తున్నాం కదా, క్లిప్స్ మీకు కావాల్సిన కలర్లో తీసుకోవచ్చు. టెసల్స్ మీకు కావాల్సిన కలర్ చెప్పొచ్చు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మేము ప్యాక్ చేసేటప్పుడు వీడియో తీస్తాము. ఆ వీడియో మీకు పంపించిన తర్వాత, మీకు ఓకే చేసిన తర్వాత మీకు పార్సిల్ చేస్తాం. సో ఎటువంటి మోసానికి కూడా ఇందులో అవకాశం ఉండదు. కానీ ఇలా ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి కదా అంటే ఉన్నాయండి, జరుగుతున్నాయి, జరగట్లేదని నేను అనను. నేను కూడా కొన్ని వీడియోస్ చూశాను. బట్ అందరినీ అలా అనుకోలేము కదా మనం. సో ట్రస్ట్, ఏదన్నా ట్రస్ట్, కొనాలన్నా అమ్మాలన్నా దేనికన్నా సరే ఒకరిని ఒకళ్ళు నమ్మవలసిందే. సో మీకు ఏదైనా కావాలనుకుంటే ఐటము, నేనైతే మీషోని సజెస్ట్ చెయ్యను. బట్ మీషోలో కూడా అప్లోడ్ చేస్తున్నాము. బట్ కానీ నేను మీషోని సజెస్ట్ చెయ్యను. ఓన్లీ డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వమని నేను అయితే సజెస్ట్ చేస్తాను. మమ్మల్నే కాదు, మాకే ఇవ్వమని కాదు, ఎవరినైనా సరే ఇలా డైరెక్ట్గా ఆన్లైన్లో సజెస్ట్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం. సో ఇలా కొత్త కొత్త మోడల్స్ అయితే నేను డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. శారీ రెడీమేడ్ టెసల్స్ ఉన్నాయి, ఇంకా బ్యాంగిల్స్, కడాస్, బ్రాస్లెట్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. సో మీకు ఏదైనా కావాలంటే కనుక డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. పార్టీస్కి, ఫంక్షన్స్కి బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇప్పుడు కొత్తగా క్రంచీస్ కూడా స్టార్ట్ చేసాము. ఇవి ప్లెయిన్ కానీ గోల్డ్ కలర్, ఏ కలర్ అయినా సరే క్రంచీస్ కూడా స్టార్ట్ చేసాము. ఏ ఐటెం కావాలన్నా కూడా మాకు కాల్ చేయండి. Thanks for watching. Bye bye.